మరో అవినీతి తిమింగలం ఏసీబీకి చిక్కింది. ఏకంగా 300 కోట్లను పోగేసిన అధికారిని అరెస్టు చేసింది. పక్కా సమాచారంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు హైదరాబాద్ మణికొండ ట్రాన్స్‌కో ADE Ambedkar అవినీతిని బట్టబయలు చేసింది. ఆదాయానికి మించిన ఆస్తులను గుర్తించి అరెస్టు చేసింది. మణికొండ ADE అంబేద్కర్పై చాలా అవినీతి ఆరోపణలు వచ్చాయి. దీంతో ఏసీబీ రంగంలోకి దిగింది. అంబేద్కర్ ఇంటితో పాటు ఆయన బినామీలు, బంధువుల ఇళ్లలో ఏకకాలంలో సోదాలు జరిపింది. ఆయన బినామీ ఇంట్లో ఏకంగా 2,18,00,000 రూపాయల నగదును గుర్తించింది. ఇక అలాగే అంబేద్కర్ భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు గుర్తించారు అధికారులు. గచ్చిబౌలి, శేర్లింగంపల్లిలో ఆస్తులు కూడబెట్టాడు అంబేద్కర్. గచ్చిబౌలిలో 5 అంతస్తుల భవనం నిర్మించుకున్నాడు. 10 ఎకరాల్లో కంపెనీని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. సూర్యాపేటలో 10 ఎకరాల వ్యవసాయ భూమితో పాటు హైదరాబాద్ శివారులో అధునాతన ఫామ్ హౌస్ నిర్మించుకున్నట్లు గుర్తించారు అధికారులు. అలాగే భారీగా బంగారాన్ని సీజ్ చేశారు. వీటన్నింటి విలువ బహిరంగ మార్కెట్లో 300 కోట్లకు పైగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. మణికొండ ట్రాన్స్‌కో ADE అంబేద్కర్ని అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. ఏసీబీ అధికారులకి నిజంగా తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా అవినీతి చిట్టా అంతా కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి అంబేద్కర్ది. పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ని అడిగి తెలుసుకుందాం. సునీల్,
ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఈరోజు విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఏడీ అంబేద్కర్ ని ఈరోజు ఏసీబీ అధికారులు దాదాపు ఉదయం 6 గంటల నుంచి దాదాపు అనేక చోట్ల 15 చోట్ల ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. ఇప్పటి వరకు మొత్తం 300 కోట్ల ఆస్తులు కూడబెట్టినట్టు కూడా ఏసీబీ అధికారులు విచారణ వెల్లడైంది. మొత్తం 10 ఎకరాల స్థలంలో పెద్ద కంపెనీని ఏర్పాటు చేసినట్లు కూడా ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు గుర్తించారు. షేర్లింగంపల్లిలో ఒక భవనంతో పాటు సిటీలో దాదాపు 6 ఇంటి స్థలాలు ఉన్నట్లు కూడా ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు గుర్తించారు. మరోవైపు హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలో ఒక ఫామ్ హౌస్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ అంబేద్కర్ బినామీగా ఉన్నటువంటి సతీష్ ఇంట్లో దాదాపు 2.18 కోట్లు నగదును కూడా ఏసీబీ అధికారులు సీజ్ చేయనుంది. ప్రస్తుతం అయితే సోదాలు కొన్ని మూసాయి, ఇంకా కొన్ని జరుగుతున్నాయి. అతన్ని మాత్రం అంబేద్కర్ విద్యుత్ శాఖ ఏడీగా పనిచేస్తున్నటువంటి అంబేద్కర్ ని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఈ రేపు మార్నింగ్ అతని జ్యుడిషియల్ రిమాండ్ అంటే కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున అంబేద్కర్ పై అవినీతి ఆరోపణలు రావడంతో ఈ రోజు ఏ కాలంలో 15 చోట్ల అటు ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. అతనితో పాటు తన కుటుంబ సభ్యుల నివాసాలు, తన బంధువులు, తన బినామీల నివాసాలపై మాత్రం ఏసీబీ అధికారులు సోదాలు చేసి దాదాపు 300 కోట్ల విలువైనటువంటి అక్రమ ఆస్తులు కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. ప్రస్తుతం అతన్ని అదుపులో తీసుకున్నారు. రేపు ఉదయం అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత అతని మళ్ళీ ఒకసారి కస్టడీ తీసుకొని విచారించిన తర్వాత ఈ ఆస్తులు దొరికినటువంటి డాక్యుమెంట్స్ సంబంధించిన విషయాలపై కూడా పూర్తిగా ఆరా తీసే అవకాశం ఉంది.
అయితే ఈ 15 చోట్ల దాడులు ఇంకా కొనసాగుతున్నాయా, పూర్తయినాయా? ఒకవేళ పూర్తయితే ఇవాళ ముగిస్తే గనక మరొకసారి దాడి చేసే అవకాశం ఎంతవరకు ఉంది?
ఎస్, ప్రస్తుతం అయితే మొత్తం 15తో పాటు మరొక 3 ప్లేసెస్, మొత్తం 18 ప్లేసెస్ లో ఈ రైడ్స్ అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. కొన్ని ప్లేసెస్ లో రైడ్స్ కంప్లీట్ అయినాయి, అతన్ని అదుపు తీసుకున్నారు. తన నివాసాల్లో పాటు తన బంధువుల నివాసాలు, తన కుటుంబ సభ్యుల నివాసాల్లో కూడా సోదాలు కంటిన్యూ నిర్వహించారు. మొత్తం 18 చోట్ల నిర్వహించిన సోదాల్లో దాదాపు 300 కోట్ల మేరకు అక్రమాస్తులు గుర్తించారు. తన కుటుంబ సభ్యులు, తన బినామీ పేరుతో ఉన్నటువంటి సతీష్ అనేటువంటి వ్యక్తి నివాసంలో ఏకంగా నగదు 2.18 కోట్ల నగదు ఇంట్లో పెట్టుకున్నాడంటే ఇతను అతని డబ్బే అన్నట్లు కూడా ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. కాబట్టి ఆ సంబంధించిన దొరికిన డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇక్కడ పెట్టారు అన్న దానిపై కూడా ఏసీబీ అధికారులు పూర్తిగా ఆరా తీస్తున్నారు.
Okay Sunil, thank you.